పరశురాం, ఇలారా. సార్, చెప్పండి సార్.
Oh no.
నిన్న నువ్వు ఆఫీస్కి ఎందుకు రాలేదు చెప్పు. సార్, నిన్న ఆసుపత్రికి వెళ్ళాను సార్, హాస్పిటల్లో ఉన్నాను సార్ నిన్న. నువ్వెందుకు రాలేదో నాకు తెలుసు, నాకు బాగా తెలుసు. నువ్వు అబద్ధాలేం చెప్పకు. ఓ, నువ్వు నిన్న అమ్మాయితో బీచ్లో తిరుగుతుంటే నేను చూశాను. నువ్వు బీచ్లో ఉన్నావు అమ్మాయితో నిన్న.
Oh my God.
ఓ, ఆ విషయం మీరేనా సార్ మా ఆవిడకి ఫోన్ చేసి చెప్పింది? ఆ తర్వాతే హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది సార్.